నమస్తే అందరికీ. ఒక వ్యక్తి చాకచక్యంగా జీవితం సాగించాలని ఒక ఐదు వందల రూపాయలతో ఒక చిన్న పెట్టుబడి ఏర్పాటు చేసుకొని ఒక వ్యాపారం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారంలో ఆ ఐదు వందల రూపాయలతోనే అతనికి కలిసి వచ్చి బాగా మెల్లగా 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 మెల్లమెల్లగా ఆ రెట్టింపు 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 రెట్టి రెట్టింపు అయ్యి ఒక ఇరవై వేల రూపాయల వ్యాపారం మొదలైంది, స్టార్ట్ అయింది. అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి రెండు లక్షల రూపాయల వరకు బిజినెస్ స్టార్ట్ అయింది. రెండు లక్షల రూపాయల నుంచి చివరికి ఇరవై లక్షల రూపాయలు బిజినెస్ టర్న్ ఓవర్ చేసుకుంటూ అతని జీవనం సాగించేటప్పుడు వారి కుటుంబంలో ఒక చిన్న కలహ కలతలు మొదలయ్యాయి. ఈ కలతల వల్ల ఏ విధంగా అయితే అయినా డెవలప్మెంట్ అయ్యి డెవలప్మెంట్ అయ్యి డెవలప్మెంట్ అయ్యి వ్యక్తి వచ్చాడో అదే విధానంలో డెవలప్మెంట్ డెవలప్మెంట్ డెవలప్మెంటు డౌన్ అవుతూ డౌన్ అవుతూ డౌన్ అవుతూ డౌన్ అవుతూ చివరికి ఎక్కడ ఏమి లేకుండా పూర్తిగా ఫెయిల్ అయిపోయాడు. అంటే ఇలాంటి జీవితాలు, ఇలాంటి జీవిత విధానాలు ఎందుకు ఫెయిల్ అయిపోతున్నాయంటే వారి జీవిత లక్ష్యంలో రకరకాలుగా ఫ్యామిలీస్లలో కలతలు ఎప్పుడైతే మొదలవుతాయో ఆ రోజే పూర్తిగా వారి జీవితాలు దుర్లభం అయిపోతాయి. కాబట్టి ఎక్కడైనా కానీ తమ తమ జీవితాలు చాకచక్యంగా ఏర్పాటు చేసుకుంటూ సౌలభ్యంతో సౌఖ్యంతో చాలా వరకు ఇబ్బందులు లేకుండా ఉండే విధానాన్ని అమలు చేసుకోవాలని కూడా ప్రతి ఒక్క వ్యక్తులకు కూడా తెలియజేస్తున్నాం.